మొగలని పిలిచింది మొద్దుల పెట్టింది ఓమని గాయల గొబ్బియలో. పిలిచిన దానికి పిలిచిన దానికి మర్రచ్చి కొట్టే ఓమని గాయల గొబ్బియలో. పిల్లని కొడితే తల్లి వచ్చిందే ఓమని గాయల గొబ్బియలో. తల్లిని కొడితే మామ వచ్చిండే ఓమని గాయల గొబ్బియలో. మామని కొడితే బొమ్మలు వచ్చిండే ఓమని గాయల గొబ్బియలో. బావా అట్టిగా కొడితే దెబ్బ తలగదే బా ఓమని గాయల గొబ్బియలో. ఆపు దాగి అద్దాన కుంట కొట్టే ఓమని గాయల గొబ్బియలో. పుల్లు దాగి పున్నము ఐదక కొట్టే ఓమని గాయల గొబ్బియలో. కొట్టిన దెబ్బలకు ఏమి అయిందే ఓమని గాయల దొబ్బియలో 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 ఓమని గాయల దొబ్బియలో.
Jagan car drive.
ఐదింటికి డ్రైవర్ని లేపుతారు, వాడు గొరక పెట్టి నిద్రపోతూ ఉంటాడు. పద పద దర్శనం అయిపోయింది వెళ్ళిపోదాం. వాడు అసలు అప్పటి నుంచి తోలుకుంటూ సాయంత్రం వరకు తోలి తోలి వచ్చాడు. అప్పుడే ఏదో కొద్దిగా బీడి తాగి పడుకున్నాడు. పడుకున్న వాడు నువ్వు లేపితే వాడికి నిద్ర లేదు, వాడు ఆహారం కూడా తీసుకోలేదు, టీతోనే బతుకుతున్నాడు వాడు. వాడికి ఒక భోజనం పెట్టించారా మీరు? వాడికి పడుకోవడానికి రూమ్ చూపించారా మీరు? దోమలు లేకుండా వ్యవస్థ చేశారా మీరు? ఏమీ చేయలే. డ్రైవర్ గురించి ఏం పట్టదు. డబ్బులు ఇస్తున్నాం కదా, బేటా ఇస్తున్నాం, ఇది వేరే. తోలాలి అంతే, నీ పని తోలు. లేపారు, ఆ పద పద పద, నాలుగింటికంతా బెంగళూరు చేరిపోవాలి, మళ్ళీ ప్రొద్దున ఆరింటికి ఉద్యోగానికి వెళ్ళిపోవాలి మేము అని వాడిని తరుముతారు. వాడు అతి కష్టం మీద తోలుతూ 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 కష్టపడి తూలుతూ తోలుతూ ఉంటాడు వాడు. మామూలుగా తోలటం కాదు. పోనీ ఎక్కిన వాళ్ళు వాడితే